యెహోవా మీకు తోడే ఉండును గాక.
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టబడినాం. రెండవ దినం ఈ 2026లో మొదటి శుక్రవారం. దేవుడు మనల్ని ప్రేమించి గత సంవత్సరంలో అనేకమైన శుక్రవారాలు మనందరం కలిసి స్థలంలో పాడాం, ప్రార్థించాం, వాక్యాన్ని ధ్యానించాం. బహుశా మనకి ఆ పంట కనబడలేదు అని అనుకోవచ్చు, కానీ కొన్ని గింజలకి వెంటనే మొలకలు వస్తాయి, కొన్ని గింజలకి లేటుగా వస్తాయి. భూమిలో నాటిన కొబ్బరి మొక్క, కొబ్బరి గింజ, అదే తాటి గింజ, ఇవి తొందరగా రావు. తోటకూర, బెండ గింజలు, బీర గింజలు తొందరగా వస్తాయి, కానీ వాటి పంట తొందరగా అయిపోతుంది. ఈ ఆలస్యంగా వచ్చిన పంట జీవితాంతకాలం కాస్తానే ఉంటుంది. కనుక మన జీవితంలో మనకు తెలియకుండా దేవుని సన్నిధిలో మనం గడిపిన ఆ సమయము, ఆ ప్రార్థనలు దాచబడిన ధనం. ప్రస్తుతం మనకు కనబడకపోవచ్చు, శ్రమలు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు, నష్టం ఉండొచ్చు, కష్టం ఉండొచ్చు, అప్పులు ఉండొచ్చు. గతించిన సంవత్సరం ఎలా ఉందో ఈ సంవత్సరం కూడా అలాగే ఉంది అని అనుకోవచ్చు. కానీ మన యొక్క విశ్వాసం ఏంటి అని అంటే, కార్యములు జరుగుతుండగా, సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యములను నూతన పరచుము అనే దాని మీద ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తాం. ఈ హబక్కూకు చాలా చక్కటి మాటలు రాస్తారు. ఈ 3వ అధ్యాయంలో ఆయన పాట మీద రాసిన మాటలుగా ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం చదవగా విన్నాం. వాయిద్యముల మీద పాడదగినది అనే మాట మొదటి వచనంలో ప్రవక్తన హబక్కూకు చేసిన ప్రార్థన. యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. నేను ఈ మాట చెప్పినప్పుడు ఎప్పుడూ ఒక ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటాను. సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములను నూతన పరచుము. నేను చాలా పర్యాయాలు మీకు చెప్తానే ఉంటాను ఈ మాటని. ఎవరికైనా గుర్తొచ్చిందా? సంవత్సరాలు జరుగుతూ ఉండగా ఆయన కార్యాలు ఎవరిలో నూతన పరచబడతా ఉంటాయి?
ఒక పాప మనకి పుట్టినప్పుడు చిన్న బిడ్డగా పొత్తిళ్ళలో ఉంటుంది, ముద్దులు ఒలికించి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఆడపిల్లని ముందు తండ్రులు చాలామంది ఆడపిల్ల అనుకుంటారు. తర్వాత సరే నీకు ఆడపిల్ల అంటే అంత ఆయాసంగా ఉంటే మాకు ఇచ్చేయంటే ఇస్తారా? ఎవరు? ఇంకా వాళ్ళు పెరిగే కొద్దీ వీళ్ళకి ప్రేమ అధికమైపోతుంది వాళ్ళ మీద. ఆడపిల్లలకి తండ్రికి అటాచ్డ్ ఎక్కువ ఉంటా ఉంటుంది. ఆడపిల్లలంటే తండ్రికి ఇష్టం, ఆడపిల్లలకి తండ్రి అంటే ఇష్టం. అది సహజంగా మనం చాలా కుటుంబాల్లో చూస్తూ ఉంటాం. ఇప్పుడు పుట్టిన ఈ పాప సంవత్సరములు జరుగుతుండగా ఓ 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు జరిగేటప్పటికి ఆమె యొక్క కార్యములు నూతన పరచబడతాయి. ఏంటి నూతన పరచబడడం? మెచ్యూరిటీ అవుతుంది, యవనస్తురాలు అవుతుంది. ఒక నూతనమైన స్వరూపము, నూతనమైన అందం బిడలోనికి వస్తుంది. ఇంకా కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత ఆమెకి ఏం చేస్తామండి? వివాహం చేస్తాం కదండి. అప్పుడు అమ్మాయి పెండ్లి కుమార్తె రూపు, పెండ్లి కూతురు ఎంత అందంగా ఉంటుందో, ఎంత సంతోషమో, ఆ జీవితమో ఎంత ఆనందమో మన జీవితంలో మనం చూస్తూ ఉంటాం చాలామందిని. చక్కటి రూపు. సంవత్సరం పుట్టినంటే పెళ్లి చేస్తామా? సంవత్సరాలు జరుగుతూ ఉండగా జరిగే కార్యాలు ఇవి. ఇంకా సరే కొంతకాలం సంతోషంగా ఉంటారు, ఈ లోపల కన్సీవ్ అవుతుంది కదండి, తల్లి అవుతుంది. సంవత్సరాలు జరుగుతుండగా నూతన పరచబడతాయి శరీరంలో ఇవన్నీ. అలాగే ఒక విత్తనము చిన్న మొలకొస్తుంది, అది కొన్ని మొక్కలు చాలా తొందరగా ఎదిగిపోతాయి, కొన్ని మొక్కలు చాలా లేటుగా ఎదిగితే చాలా గట్టిగా ఉంటాయి. మనం ఈ చింత మొక్క కానివ్వండి, నేరేడు మొక్క కానివ్వండి, వేప మొక్క కానివ్వండి, ఇంత మొక్కలు లాగలేం. బొబ్బాస్ మొక్కని తోటకూర ఇంత పెద్ద దాన్ని లాగేస్తాం పుట్టుకని. ఎందుకు అనంటే దానిలో ఉన్న గట్టితనము అలాంటిది. అది తొందరగా ఎదగదు, లేటుగా ఎదుగుతుంది, కానీ దానిలో చాలా శక్తి ఉంటుంది. నూతన పరచబడుతుంది చెట్టు అయిన తర్వాత దానిలో కాయలు, దానిలో ఉన్న రుచి వెంటనే ఉంటాయా? జరుగుతూ ఉండగా, ఏం జరుగుతూ ఉండగా? సంవత్సరాలు జరుగుతూ ఉండగా ఆయన కార్యములు నూతన. ఓకే, ఇప్పుడు మనలో ఆలోచించేద్దాం. మనము క్రీస్తులో పుట్టాం కదండి. పుట్టిన తర్వాత ఎదుగుతూ ఉండగా ఇప్పుడు మనలో ఏం కనబడాలండి?
కదండి. ఆయన కార్యములు నూతన పరచబడే అనుభవాలు మనలో కనబడాలి. ఎన్ని సంవత్సరాలైనా సరే ఒక్క పండు కూడా లేకపోతే, ఒక్క ఫలము కూడా లేకపోతే ఆ చెట్టు నాటిన యజమానికి ఏమైనా సంతోషమా?
ఉండదు.
ఎందుకనంటే ఫలముల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కనుక మన జీవితంలో మనం ఫలించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఈరోజు దేవుని యొక్క వాక్యం వచ్చి కొన్ని విషయాలు గమనిద్దాము. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములను నూతన పరచుము, సంవత్సరములు జరుగుచుండగా దాన్ని తెలియచేయము.
నీ కార్యము సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయము.
నెంబర్ 1, నూతన పరచుము. మొదటి మాట ఏంటండి?
నూతన
నూతన పరచుము. మన జీవితంలో మారు మనసు వచ్చిన తర్వాత మన జీవితము నూతన పరచబడుతుంది, మన ఆత్మ నూతన పరచబడుతుంది. పాతవి గతించెను, పాత మాటలు గతించెను, పాత చూపులు గతించెను, పాత ఆలోచనలు గతించెను, పాత జీవితము గతించెను. ఎందుకనంటే ఇప్పుడు మనం ఒక వస్తువుని తీసుకెళ్ళి కంసాలి అతనికి ఇచ్చామనుకోండి, ఒక బంగారం తీసుకెళ్ళి అతడు తను దానికి ఒక చక్కటి రూపుని దిద్ది అది మన చేతికి ఇచ్చినప్పుడు ఆ పాతది మనకి ఏమైనా కనబడుతుంది ఇంకాను కదా? పాతది ఇంకా కనబడదు. ఇప్పుడు మనందరము ఒక్కొక్కరము ఒక్కొక్క బియ్యపు గింజ అనుకుందాం. సూపర్ బజార్ బియ్యం ఉన్నాయి అండి, స్వర్ణ బియ్యం ఉన్నాయి. మనం ఇప్పుడు వాడుకునే బియ్యాలు ఏంటంటే సన్న బియ్యాలు, బాస్మతి రైస్ బియ్యం ఉన్నాయి, తర్వాత సోనా మసూరి ఉంది.
బాస్మతి రైస్, సోనా
ఈ బియ్యాలన్నీ వేరువేరుగా ఉన్నప్పుడు అవి వేరువేరుగా కనబడతాయి. సన్నగా ఉంటాయి, లావుగా ఉంటాయి, పొట్టిగా ఉంటాయి, అన్ని రకాలు కనబడతాయి. కానీ ఇవన్నీ కలిపి విసిరేసిన తర్వాత వాటి రూపం కనబడుతుందా?
కనపడదు.
కనబడదు. అలాగే మన పాత జీవితం అంతా పాత పెట్టేసిన తర్వాత, యేసు సిలువలో విసిరివేయబడిన తర్వాత ఇక మన పాత రూపం మనకి కనబడదు, వినబడదు, వినబడకూడదు, కనబడకూడదు. ఎందుకంటే ఇప్పుడు మనము నూతన పరచబడ్డాం, నూతన జీవితంలోకి వచ్చాము, నూతన అనుభవంలోకి వచ్చాము. కనుక నూతనము అనేది మన జీవితంలో మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి మేలుకి మనము సంతోషంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. కనుక మొదటి మాట నూతనము అనే మాట మన జీవితంలో ఆలోచన చేసినప్పుడు రక్షించబడిన మనలో ఏమైనా నూతన క్రియలు ఉన్నాయా?
నూతనము అనేది మనలో ఎవరైనా చూస్తున్నారా? అమ్మ అంతకుముందు వేరండి, ఇప్పుడు వేరండి. అసలు పౌలు అంటాడు కదండి, ఇక జీవించేవాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించున్నాడు. నేను క్రీస్తుని పోలి, అంతకుముందు నా పోలిక వేరు, నా పోలికలో అహం, నా పోలికలో కోపం, నా పోలికలో దూషణ, నా పోలికలో నరహత్య, ఇవన్నీ నా పూర్వ పోలికన్నదే అది ఆయాసకరమైంది, అపవాదితో సంబంధం కలిగింది. కానీ ఇప్పుడైతే నేను క్రీస్తు పోలికలోకి మార్చబడాను కనుక సహనము, ప్రేమ, ఓర్పు, శాంతం ఇవన్నీ మారిపోయి నాలోంచి ఇప్పుడు ఆయన రూపం నాలోకి వచ్చేసింది. అందుకే నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకుని అంటాడు. దీన్ని ఏమంటారండి? నూతనం. రెండవ మాట,
సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయుము.
సంవత్సరములు జరుగుచుండగా దాన్ని తెలియచేయము. దాన్ని తెలియచేయము అంటే ఇప్పుడు మన జీవితంలో సంవత్సరములు జరుగుతుండగా ఏం తెలియచేయాలి కదండి?
దేవుడు చేసిన కార్యములు.
దేవుడు మన జీవితాన్ని మార్చిన జీవితాన్ని, దేవుడు మన జీవితంలో చేసిన మేళ్లను ఇతరులకు తెలియచేయాలి. మనం చూసిన వారు, మన జీవితాన్ని చూసిన వారు, మన మాటలు విన్నవారు, వారు అనుకుంటారు అప్పటి వాళ్ళు కాదండి, అప్పటి మనుషులు కాదండి, ఇప్పుడు పూర్తిగా మారిపోయారండి. ఇప్పుడు వాళ్ళ జీవితంలో దేవుని యొక్క ప్రేమ ఎంత కనబడుతుందో, వారి సహనం ఎంత కలిగి ఉన్నారో, అది మనము ఇతరులకు తెలియచేయటంలో మన సాక్ష్యము అనేక మందికి ఆశీర్వకరంగా ఉంటుంది. కనుక మనం తెలియచేయాలి. నెంబర్ 3, వాత్సల్యమును జ్ఞాపకము
కోపించుచునే జ్ఞాపకమునకు తెచ్చుకొనుము.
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 వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. దేవుడు చాలా వాత్సల్యవంతుడు కదండి, కృపగల దేవుడు. ఆయన ప్రేమ చాలా గొప్పది. యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనం చూద్దాము. ఎందుకంటే నికోదేము యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వస్తాడు. వచ్చి యేసు ప్రభు మీద తనకు చాలా మంచి నమ్మకం ఉంది. ఒక మాట అడుగుతాడు వచ్చి. ఏ మాట అడుగుతాడు అంటే, అందుకు యేసు ఇతను వచ్చి అంటాడు, ఒకడు క్రొత్తగా
జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నిశ్చయం చెప్తున్నానని.
అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుకు నికోదేము, ముసలివాడునైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు?
నికోదేము ముసలివాడనైనా జన్మింపగలడు?
రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడుగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించడు.
ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు.
ఇది క్రొత్తగా జన్మించడం, క్రొత్త జీవితం, ఇదే మారు మనసు. ఈ జీవితం మీలోకి వస్తేనే కానీ, ఈ అనుభవం మీలోకి వస్తేనే కానీ, ఈ బాప్తిసము అనే ఈ క్రియ మన జీవితాన్ని పూర్తిగా మార్చేయాలి. మార్చకపోతే మనం బాప్తిసం తీసుకున్నంత మాత్రాన ఏమీ ప్రయోజనం లేదు.
బాప్తిసం పొందిన తర్వాత పాతవన్నీ ఏం చేయాలన్నమాట అంటే పాతి పెట్టబడాలి. క్రొత్త జీవితము, నవీన స్వభావము. అందుకే యేసుప్రభు అన్నారు, నీవు నూతనముగా జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యములో ప్రవేశించలేవు, పరలోక రాజ్యాన్ని చూడలేవు. కనుక పాతవి మనలోంచి ఏమైపోవాలన్నమాట అండి, పోవాలి.
పోవాలి.
పాత చచ్చిపోవాలి, క్రొత్త మొక్కలు రావాలి. మనం విత్తనాలు వేస్తూ ఉంటాం. పాత ఏమవుతాయనంటే చచ్చిపోతాయి. పాత గింజ ఏమవుతుందా? భూమిలో పాతి పెట్టాక చచ్చిపోతుంది కదా, దాంట్లో ఏమొస్తుంది కదా. అంటే మన పాతది పాతి పెట్టబడితేనే కానీ దానిలోంచి జీవం బయటికి రాదు. మన పాపము పాతి పెట్టబడితేనే కానీ మనలోంచి పరిశుద్ధత పైకి రాదు. ఇది మనకి ఆశీర్వాదం తెస్తుంది, ఇది అనేక మందికి దీవెన తెస్తుంది. కనుక మనము తిరిగి జన్మించే అనుభవము మన జీవితానికి ఆశీర్వాదము, అనేక మందికి దీవెనకరంగా ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2-3 వచనాలు మనం చూడగలిగితే పౌలు రోమా సంఘానికి రాస్తున్నాడు ఒక మాట. ఏంటంటే చూడండి, రోమా పత్రిక 2వ అధ్యాయము 12వ అధ్యాయము 2-3 వచనాలు.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమునైన
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో
మూడు మాటలున్నాయండి. ఒకటి ఉత్తమము, అనుకూలము, సంపూర్ణం.
ఉత్తమును అనుకూలము సంపూర్ణమునైన
ఉత్తమము అంటే ఉత్తముడండి, ఉత్తమురాలండి. ఉత్తమము మన జీవితంలో అమ్మాయి చాలా ఉత్తమురాలండి అన్నంతోనే వాళ్ళ డబ్బు లేకపోయినా కట్నం ఇవ్వకపోయినా వాళ్ళు పేదలైనా పర్వాలేదు, పిల్ల ఉత్తమరాలు కనుక మనం చేసుకుందాం అని అనుకుని చాలామంది ఉత్తమ గుణం కలిగిన పిల్లల్ని ఉట్టినే చేసుకోవడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఈ విలువంతా దేనికి వచ్చిందన్నమాట అండి, తన గుణానికి విలువ. నెంబర్ 2 అనుకూలము.
అనుకూలము
ఇప్పుడు అమ్మాయి ఎలా ఉండాలండి? మనకి అనుకూలంగా ఉండాలి.
అనుకూలంగా
అనుకూలంగా ఉంటే మనకి ఆనందం, అనుకూలంగా ఉంటే సంఘానికి ఆనందం. ఇప్పుడు మన ఇంటికి వచ్చిన కోడలు మనకు అనుకూలంగా ఉందనుకోండి, మన ఇంటికి సంతోషం, మన సంఘానికి సంతోషం, అనేక మందికి సంతోషం. అనుకూలంగా లేదనుకోండి అందరికీ ఆయాసమే కదండి. కనుక అనుకూలత, మనం రక్షించబడిన తర్వాత మనము అందరికి అనుకూలంగా ఉండాలి. మొదట దేవునికి అనుకూలంగా ఉండాలి, తర్వాత ఇంటిలో వారికి అనుకూలంగా ఉండాలి, తర్వాత సంఘములో అనుకూలంగా ఉండాలి. అప్పుడు దేవుడు వాడుకుంటాడు.
అప్పుడు మనల్ని ఎవరైనా మన సహాయాన్ని కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళు అనుకూలంగా ఉంటారండి. ఏదైనా ఒక మాట చెప్పామంటే అది వాళ్ళ మనసులో ఉంచుకుని మనకు సహాయం చేయడానికి మనం అడిగినప్పుడు కాదని కూడా సహాయం చేస్తారండి. అనుకూలంగా ఉంటారు. అనుకూలత. నెంబర్ 3 సంపూర్ణత.
సంపూర్ణము.
దేవుడు మన నుంచి కోరుకుందండి పూర్ణ మనసుతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ బలముతోను, పూర్ణ శక్తితోను నీ దేవుడు యెహోవాను ప్రేమించు.
పూర్ణశక్తితో.
దేవుడు మనం కోరుకునేది ఇంతే. మీ వెండి బంగారాలు, ధనధాన్యాలు, కోట్ల రూపాయలకి అక్కర్లా. ఉత్తమము, అనుకూలము, సంపూర్ణత, ఇది చాలా విలువైంది.
సంపూర్ణము.
అలాగ ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము. నెక్స్ట్ కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9-10 వచనాలు చూద్దాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము.
ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి.
ఇప్పుడు ఏమాడకూడదండి?
ఏలయనగా
అబద్ధం ఆడకూడదు.
చిన్నపిల్లలు అబద్ధం ఆడకూడదు. అబద్ధం ఆడితే కొట్టేబడి దాన్ని నానిని ఏంటి నా మిషన్ తాడు కట్ చేసి తాడు తిరగేసి కొట్టేదాన్ని మెలిపెట్టి. అబద్ధం ఆడితే ఏ పరిస్థితుల్లోనూ అబద్ధం ఆడకూడదు. ఎందుకనంటే అబద్ధమునకు జనకుడు ఎవడండి?
అపవాది.
అపవాది. అబద్ధం ఆడే వాళ్ళందరూ ఎవరి ఫ్రెండ్స్ అన్నమాట?
అపవాది ఫ్రెండ్స్.
మీరు సాతాను ఫ్రెండ్స్ కింద ఉంటారా? మన దేవుడు నీతి గలవాడు, మన దేవుడు నిజాయితీ గలవాడు, మన దేవుడు పరిశుద్ధుడు. మనము దేవుని పిల్లలమని చెప్పుకుని అబద్ధాలు ఆడితే మనం అబద్ధికులమే. అబద్ధాలు ఆడే వాళ్ళందరూ అపవాది యొక్క పిల్లలు. కనుక మనం ఏం ఆడకూడదు? అబద్ధం ఆడకూడదు. నెక్స్ట్ ఎలయనగా
ఏలయనగా ప్రాచీన స్వభావమును
ప్రాచీన స్వభావము దాని క్రియలతో కూడా
దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి
మీరు పరిత్యజించి, అంటే ఇప్పుడు అంతకుముందు దొంగతనం చేసేవాడు, అంతకుముందు అబద్ధాలు ఆడేవాడు, అంతకుముందు ఇతరులతో దోచుకునేవాడు. కానీ ఇప్పుడు అది ఏం చేశాడు? విడిచిపెట్టేశాడు. అది విడిచిపెట్టేశాడు. కనుక ఆ ప్రాచీన స్వభావము, ఆ ప్రాచీన అలవాట్లు, ఆ ప్రాచీన బుద్ధి అంతా విడిచిపెట్టాడు. కనుక ఇప్పుడు సమస్తమును ఏమైందండి?
నూతనము.
నూతనము. సమస్తము నూతనము. మన మాటల్లో నూతనము, మన ప్రవర్తనలో నూతనము. దేవుడు మన నుంచి కోరుకునేది అదే నూతన స్వభావం. నూతన సంవత్సరం వచ్చింది, హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకున్నంత మాత్రాన మన జీవితంలో ఒరిగేదేమీ లేదు. కేకలేస్తూ ఉంటారు తెల్లవారులు పిల్లకాయలు, happy new year happy new year తాగేసి పడుకుంటారు తెల్లారి.
వీళ్ళకి ఏమి హ్యాపీ న్యూ ఇయర్? ఆ సంవత్సరంలో తాగారు, ఈ సంవత్సరంలో తాగారు. ఇక ఏమి హ్యాపీ న్యూ ఇయర్? నువ్వు ఆ సంవత్సరంలో తాగింది ఈ సంవత్సరం మానేస్తే, ఆ సంవత్సరం చేసిన పాపం ఈ సంవత్సరం మానేస్తే, ఆ సంవత్సరంలో చేసిన దేవునికి ఆయాసకరమైన జీవితాన్ని విడిచిపెట్టి ఈ సంవత్సరంలో నీవు దేవునికి అంగీకారంగా ఉంటే అది నీకు హ్యాపీ న్యూ ఇయర్, అది నీ ఇంటికి హ్యాపీ న్యూ ఇయర్, అది నీ కుటుంబానికి హ్యాపీ న్యూ ఇయర్, అది నీ దేవునికి హ్యాపీ న్యూ ఇయర్. ఎందుకంటే నా కుమారుడు పాత సంవత్సరం అంతా పాత పెట్టి కొత్త సంవత్సరంలో మారు మనసు కలిగి నా దగ్గరకు వచ్చాడని దేవుడు సంతోషిస్తాడు. అది మనకి నిజమైన happy new year. Happy new year అని చెప్పుకున్నంత మాత్రాన అది హ్యాపీ న్యూ ఇయర్ అవ్వదు. మన జీవితం మారిపోతే అది మన జీవితానికి హ్యాపీ న్యూ ఇయర్. చాలామంది కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత తాగడం మానేస్తామంటారు, కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత పాత అలవాట్లన్నీ విడిచిపెట్టేస్తామంటారు. పాపం అనుకుంటారు వాళ్ళు అలా ఉండాలని, కానీ అపవాదిని విడిచిపెట్టని కారణాన్ని బట్టి అది అలా ఉండనివ్వదు. దాన్ని పూర్తిగా తెంచేసుకోవాలి. దాంతో నా బంధాన్ని, సంబంధాన్ని, దానికి మనకి ఉన్న అలవాట్లు ఏ బలహీనతలు మనకున్నాయో వాడికి బాగా తెలుసు. ఎవరికి? సాతాను గారికి. అందుకనే వాడు మనల్ని ఏం చేస్తాడనంటే తాడంటే ఇలా ఇడిచిపెడతాడంట, కంటాడు చేతులు ఉంచుకుంటాడంట. ఎందుకనంటే తిరిగి మరలా ఎలాగైనా నేను లాక్కోవచ్చని. కానీ ఇప్పుడు మనం ఏం చేయాలన్నమాట అండి, తాడు కట్ చేసేయాలి కదండి. తాడు ఎప్పుడు కట్ చేస్తామో అప్పుడు ఆడితో మన సంబంధం ఉండదు, మనతో మన దేవునికే సంబంధం. ఇప్పుడు మన జీవితం ఎవరితో ముడిపెట్టుకోవాలండి?
దేవునితో.
ఒక అమ్మాయి లోకంలో పాపంలో ఎవడో తెలుసో తెలియకో ఆయన్ని ప్రేమించి మోసపోయింది. చెప్తారమ్మా, ఇంకా నీ జీవితము వద్దు, వాడితో ఉంటే నీ జీవితాంతకాలం నువ్వు దుఃఖపడతావు, జీవితాంతకాలం నువ్వు కష్టపడతావు, కనుక అది తెంచేసుకో అని చెప్పినప్పుడు తెంచేసుకున్న తర్వాత మళ్ళీ ఏదో ఉత్తముడైన ఒక మంచి పిల్లవాడితో అమ్మాయికి వివాహం చేశారనుకోండి. ఇప్పుడు ముడిపడిన జీవితము తనకేమిస్తుంది అన్నమాట అండి?
నూతన.
నూతన జీవితము, నూతన ఆనందము, నూతన సంతోషం, నూతన సంసారం, నూతన అనుభవము. ఇది తన జీవితానికి హ్యాపీ న్యూ ఇయర్ కదండి. నూతనంగా మన జీవితంలో దేవుడిచ్చిన ఆ నూతన అనుభవమే మనకి సంతోషాన్ని, సమాధానాన్ని ఇచ్చేది. కనుక అలాంటి సంతోషం లేకపోతే, పాతవి గతించకపోతే మన జీవితంలో నూతనత్వము రాదు.
ఉండదు.
మన డేక్షలను పెరుగు అంటూ కొంచెం ఉందనుకోండి, ఎక్కడో మూలనే, అంటే మనకి రకరకాల పాత్రలు ఉన్నాయి కదా, కొన్ని పాత్రలకి ఎడ్జులు ఉంటాయి లోపల. ఆ ఎడ్జికి కొంచెం పులుపు ఉందనుకోండి, దాంట్లో పాలు వేసిన తర్వాత ఏమైపోతాయి?
పగిలిపోతుంది.
పాలు మంచియే, గిన్నె బాగానే ఉంది, కానీ అది పూర్తిగా కడగబడలేదు. అందుకని మన పెద్దలు అంటారు, గిన్నె కాల్చమంటారు. మనము కాల్చబడాలి, మన పాపము కాల్చబడాలి. దేవునికి మనకి ఆయాసంగా ఉన్న బలహీనత ఏదో అది కాల్చబడాలి. అప్పుడు మన జీవితంలో మనము నూతనమైన రుచికరమైన ఆ పాలు మరిగిన తర్వాత తోడు పెట్టుకుంటే ఎంత బాగుంటాయండి, పాలు తాగితే ఎంత బాగుంటాయండి. ఇరగకుండా ఉంటే, ఇరిగినాయి అనుకో పెరుగుకి పని చేయవు, కాఫీకి పని చేయవు, త్రాగడానికి పని చేయవు. మన జీవితం కూడా అంతే. విరిగిపోయిన జీవితము తనకే ఉపయోగం కాదు, తన పిల్లలకు ఉపయోగం కాదు, తన కుటుంబానికి ఉపయోగం కాదు, దేవునికి అసలే ఉపయోగం కాదు. అలాంటి జీవితం కాదు దేవుడు కోరుకునేది. పాత జీవితము నీవు పూర్తిగా అపవాది నుండి విడిపించబడి దేవునితో నీవు నీ సంబంధాన్ని ఆరంభించినప్పుడు ఆ నూతన భక్తి, నూతన జీవితము నీకెంతో సంతోషాన్ని, క్షేమాన్ని ఇస్తుంది. మొదటి కొరింథీయులకు రాసిన, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం చదువుతున్నాం.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి.
వాడు పాతవి గతించెను.
ఏమండి, క్రీస్తునందు ఉన్న ఎడల నూతన సృష్టి కదండి.
నూతన సృష్టి.
క్రీస్తునందు ఉన్న వారికి నూతన సృష్టి. మనకి ఈ దొంగలిద్దరిని జ్ఞాపకం తెచ్చుకుందాం. క్రీస్తుని నమ్మిన ఇతనికి ఏమొచ్చిందండి? నూతన జీవితము.
నూతన జీవితం.
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు, పాతాళంలో ఉండవు, నరకానికి వెళ్ళవు, అగ్నిగుండానికి వెళ్ళవు.
పరదేశంలో
ఎందుకంటే నాతో మరణిస్తున్నావు, మళ్ళా నాతోనే నీవు ఆ యొక్క పరదైసుకి వస్తావు. క్రీస్తునందు మృతి నందాడు, క్రీస్తునందు ఉన్నాడు కనుక అతని జీవితము నూతన సృష్టిగా మార్చబడింది. ఇంకొకటి ప్రక్కన ఉన్నాడు, వాడికి వినబడింది, కానీ వాడు ఆ మాటలు ఏం చేశాడండి?
నిర్లక్ష్యం చేసి
నిర్లక్ష్యం చేశాడు. ఇప్పుడైనా నీవు దేవునికి భయపడవా, ఇది మనకు న్యాయమే అని వాడు బోధ చేస్తాడు. మన జీవితంలో పాతవి గతించిపోవాలి. పాతవి గతించెను, సమస్తమును నూతనమాయెను.
నూతన
మన జీవితంలో ఎప్పుడు నూతనము అనే అనుభవంలోకి వస్తామో ఆ నూతన జీవితం ఏమిస్తుందండి? ఇప్పుడు వివాహం జరిగిన వాళ్ళకి నూతన జీవితం కదండి. ఈ నూతన జీవితం ఏమిచ్చిందండి వాళ్ళకండి?
సంతోషం.
సంతోషాన్ని, తర్వాత సమృద్ధిని, తర్వాత సేఫ్టీ కదండి. ఒక భార్య భర్త యొక్క అండర్లో కాపుదల్లో ఉంటుంది. పిల్లలు తండ్రి యొక్క కాపుదల్లో ఉంటారు, పిల్లలు తల్లి యొక్క ప్రేమలో ఉంటారు. ఇప్పుడు ఇదంతా ఏంటండి? నూతన జీవితం. ఈ నూతన జీవితము దేవుని యందు ఉండే నూతన జీవితం చూడండి, దేవుని యందు మనం జీవించే భక్తి జీవితంలో చూడండి, దేవుని యందు ప్రభు కొరకు మనం చేసే పరిచర్య ఉందో చూడండి, అది మనకి సంతోషాన్ని ఇస్తుంది, అనేక మందికి నెమ్మదినిస్తుంది, దేవునికి మహిమనిస్తుంది. కనుక పాత జీవితం విడిచిపెట్టకుండా ఎన్ని సంవత్సరాలు కొత్త సంవత్సరాలు చేసుకున్నాం, ఎన్ని హ్యాపీ న్యూ ఇయర్ చేసుకున్నా దానివల్ల ఏమి ప్రయోజనము లేదు. మన జీవితం నిజముగా క్రీస్తునందున్న ఎడల పాతవి గతించెను, సమస్తము నూతనమై. కనుక పాత జీవితాన్ని ఇంకా ఏమైనా ఉంటే దాన్ని పూర్తిగా తీసేసుకుందాం. పౌలు అంటాడు, ప్రభువా ఇంకా నాలో చేదైనా వేరేదైనా ఉంటే తీసివేయండి, నేను తీసేసుకోలేకపోతున్నాను, మీరు తీసివేయండి. మనం కూడా అలా అడుగుదాం, ప్రభువా నీకును నాకును ఆయాసంగా ఏదైనా నాలో ఉంటే అది తీసివేయి ప్రభువా, అది తీసివేయి ప్రభువా. మన ఒక దర్శనాన్ని ప్రభు నాకు చూపిస్తున్నాడు కుర్రాడు గురించి. ఇంకా పూర్తిగా రాలేదు. ఒక్కొక్క పోగు ఒక్కొక్క, అంటే వీళ్ళ జంజీలు వేసుకుంటారు కదండి, ఒక్కొక్క పోగు ఒక్కొక్క పోగు తీసేస్తున్నాడు అని చెప్తున్నాడు ప్రభు నాతోటి. అంటే ఇంకా పూర్తిగా తీయలేదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసినట్టు లాస్ట్కి వచ్చేది ఏమవుతుంది, అది తేలికైపోతుంది. అప్పుడు నూతన సృష్టి. ఆ అనుభవం మన జీవితంలో మనం కలిగి ఉన్నప్పుడు దేవుని కొరకు మనం ఈ లోకంలో శ్రేష్టమైన భక్తులు ఆయనకి ఇష్టం. ఎవరికి ఇష్టలు అంటే ఏ భక్తులు ఇష్టలు అండి?
శ్రేష్టమైన
భూమి మీద ఉన్న భక్తులు ఆయనకి ఇష్టలు, వారు శ్రేష్ఠులు. శ్రేష్టమైన భక్తి మనం చేసి ప్రభు కొరకు జీవించడానికి దేవుడు తన కృపా సహాయం మనకు అందరికి అనుగ్రహించను గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు. పాతవి గతించాను. 2025లో మా కష్టాలు, మా కన్నీరు, మా దుఃఖం, మా చీకటి, మా పాపం నీకు ఆయాసకరమైనది ఉందో అది గతించిపోయింది ప్రభు. ఈ 2026లో ఈ నూతన సంవత్సరంలో ప్రభువా మేము నూతన జీవితం కలిగి నీలో నీకు సాక్షులుగా జీవించుటకు నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని దయచేయండి ప్రభువా. నాకు అనుగ్రహించిన చిన్న సంఘాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి చేయండి, నీ కృప తోడుగా ఉంచండి ప్రభువా. మేము నూతన అనుభవం కలిగి, నూతన మనస్సు కలిగి, నూతన ఆత్మ కలిగి, నూతన అభిషేకం కలిగి ఈ సంవత్సరంలో మేము ఇంకా ఏం పొందుకోవాలో అవి పొందుకోవడానికి మీ పరిశుద్ధాత్మ సహాయాన్ని దయచేయండి. మాలో మీకు ఆయాసకరంగా ఏమున్నాయో అవి పూర్తిగా మాలోంచి తీసివేసి మమ్మల్ని సంపూర్ణంగా చేసి మీరే మహిమ పొందమని ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.